నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలా శక్తివంతమైన ఒక పసుపు రంగు నిమ్మకాయతో చేసే ఒక పరిహారం అండి. ఈ పరిహారం మనం ఎందుకోసం చేస్తున్నాము అని అంటే, చాలామంది కూడా అండి, అక్క నిజంగా నేను ఏ పరిహారం చేసినా కూడా జరగటం లేదక్క, మీరు ఎన్నో మంత్రాలు చెబుతున్నారు, ఎన్నో పరిహారాలు చెబుతున్నారు, చాలామందికి జరిగాయని కూడా చెబుతున్నారు, కానీ మాకు మటుకు జరగటం లేదని ఇంకా బాధపడే వాళ్ళు కూడా ఉన్నారండి. అంతేకాకుండా నిజంగా మనకి ఉన్న మనతో పాటే ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటూ ఉండటం జరుగుతూ ఉంటుందండి. అలాంటి నెగిటివ్ ఎనర్జీ కనుక బయటకు వెళ్ళిపోతేనే మన పూజలు పరిహారాలకి నిజమైన ప్రతిఫలాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. అందువల్ల ఈరోజు ఈ నిమ్మకాయతో అంటే పసుపు పసుపు కలర్ నిమ్మకాయతో మనం నిజంగా అండి ఎందుకు పసుపు రంగుతో ఉన్న నిమ్మకాయను మెన్షన్ చేస్తున్నామనంటే ఆకుపచ్చ కలర్లో ఉండే నిమ్మకాయలు కూడా ఉంటాయండి. అందువల్ల అలాంటి నిమ్మకాయ కాకుండా పసుపు రంగు నిమ్మకాయతోటే ఇప్పుడు నేను చూపించబోయే ఈ విధంగా కనుక మనం ఒక రెండు నిమిషాల పాటు చేస్తే చాలండి. నిజంగా మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ, లేదంటే కనుక ఎలాంటి చెడు శక్తులు మనతో ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి వెంటనే మన కోరికలు తీరడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలనే ఒక వీడియోని కూడా నేను యాడ్ చేశానండి. అది ఎలా చేసుకోవాలనేది కూడా నేను చేసి చూపించాను. మీరు అలా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలా చేసి చూడండి. నిజంగా మీరు వరాహి ముద్రను కానీ వజ్ర ghosham అనే మంత్రాన్ని కానీ ఎలా అయితే ఫాలో అవుతున్నారో అలాగే ఈ పరిహారం కూడా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి ఉపయోగపడుతున్నాయండి. ఒక ఎయిటీ పర్సెంటేజ్ భక్తులు బా వరాహి అమ్మవారికి నిజంగా నమ్మి పూజలు చేస్తున్నామన్న మెసేజెస్ మనకు వస్తూ ఉన్నాయండి. ఇంకొంచెం మంది ఎక్కడైనా బాధపడుతూ ఉన్నారండి, వాళ్ళందరికీ కూడా మంచి మంచి రోజులు ముందు ముందు ఉన్నాయి. మీరు ఇప్పుడు ఉన్న సమస్యలను చూసి భయపడాల్సిన అవసరం అనేది లేనే లేదు. ఏదో ఒక రకంగా చిన్న చిన్న పరిహారాలు చేసినా సరే మన జీవితంలో పెద్ద పెద్ద మార్పులు రావడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా ఆ వీడియో ఏంటో చూద్దాం. సాధారణంగా అండి మనం నిమ్మకాయతో పసుపు కలర్ నిమ్మకాయతోటే ఇంతవరకు కూడా మనం ఎన్నో పరిహారాలు చేశామండి. ఆ పరిహారాలన్నీ కూడా నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి రిజల్ట్ని ఇచ్చాయనే చెప్పవచ్చు. ఎందువల్లంటే నిమ్మకాయకి చాలా వరకు కూడా పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుందండి. అంతేకాకుండా జీవశక్తి ఇంకా కూడా నిమ్మకాయని మనం ఎప్పుడైనా సరే చెట్టు నుంచి కోసి మనకి కొట్టుకొచ్చిన తర్వాత కొట్టుల్లో అమ్ముతూ ఉంటారు కదా, అవి మనం కొంటూ ఉంటాం. లేదంటే మన ఇంట్లోనే చెట్టు ఉన్నా సరే కోసి ఇంట్లో ఉపయోగించే వాళ్ళు ఉన్నారు, పరిహారాలు చేసే వాళ్ళు ఉన్నారు. అలా కోసిన తర్వాత కూడా ఆ నిమ్మకాయలో జీవశక్తి అనేది ఉంటుంది, దైవశక్తి ఎక్కువగా ఉంటుందని మనకి ఒక పురాణాలలో చెప్పబడుతుందండి. అందువల్ల అలాంటి నిమ్మకాయతో మనం అమ్మవారి పేరు వజ్ర ghosham అని నిమ్మకాయ మీద రాయటం కానీ, ఒక సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబర్ని రాసి మేము నిమ్మకాయ మీద రాసి అమ్మవారి ముందు పెట్టామక్క, నిజంగా మా కోరిక తీరింది అని కానీ మీరు మన ఛానల్లో ఉన్న ముందు వీడియోస్ చూస్తే కనుక మీకు కూడా తెలుస్తుందండి ఎంత మంచి రిజల్ట్ వచ్చింది అనేది.
అలాంటి శక్తివంతమైన ఒక నిమ్మకాయతో పరిహారం అండి ఇది. ఇంకా ఈ పరిహారం ఎందుకోసం నిమ్మకాయతో మనం చేస్తున్నామనంటే మనకు ఒక నెగిటివ్ వైబ్రేషన్ అంతా కూడా ఫస్ట్ వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయి మనం చేసే పరిహారాలన్నీ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి ఫలిస్తాయండి. ఇప్పుడు ఈ పరిహారం చేయటానికి మీరు ఒక ఒకే ఒక నిమ్మకాయ అండి, పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయని తీసుకోండి. ఇది ఎప్పుడు చేయాలి అని అంటే కనుక మీరు ఒక మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ చేసుకోండి. హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు శుక్రవారం వస్తుంది కాబట్టి ఈరోజు మనకి బుధవారం అండి. ఇది మనం పెట్టే వీడియో అక్క మేము రేపు చూసాము అంటే ఎల్లుండి చూసేవాళ్ళు ఉంటారు, రేపు చూసేవాళ్ళు ఉంటారు. ఎప్పుడు చూసినా సరే ఈ పరిహారాన్ని మన శుక్రవారం పూట చేసుకుంటే చాలా మంచిదండి. అది కూడా హోరా సమయంలో అంటే పొద్దున ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో అయినా చేయొచ్చు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల సమయంలో అయినా చేయొచ్చు, లేదంటే రాత్రిపూట ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో అయినా సరే చేయొచ్చు. ఇంకా ఈ పరిహారం చేయడానికి ఎలాంటి నియమ నిష్టలు అనేవి ఏమీ లేవండి. అంటే అక్క మేము ఒకవేళ పీరియడ్స్లో ఉన్నామక్క మేము చేసుకోవచ్చా, లేదంటే ఒకవేళ నాన్ వెజ్ తినేసామక్క చేసుకోవచ్చా, ఎందువల్లంటే అండి ఇలాంటి క్వశ్చన్సే రిపీటెడ్గా వస్తూ ఉన్నాయండి. అందువల్ల నేను ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తున్నాను, హోరా సమయము మెన్షన్ చేస్తున్నాను, ఈ ఏ ఏ పరిహారాలు మనం ఎలాంటి వాళ్ళు చేసుకోవాలనే విషయాన్ని కూడా మెన్షన్ చేస్తున్నాను. మీరు వీడియో పూర్తిగా వింటే కనుక మీకు తెలుస్తుంది. ఇంకా ఎలాంటి మతస్థులైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా అండి ఈ పరిహారం అనేది హాస్టల్లో ఉన్న పిల్లలకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకే ఒక నిమ్మకాయని కొట్లో కొట్లో ఎంచుకొని ఇంటికి తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఇంకా అది ఎలా చేయాలనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి ఇట్లాగా రెండు చేతులకి మధ్యలో ఈ నిమ్మకాయని చక్కగా మధ్యలో పెట్టుకోవాలండి. పెట్టుకొని చక్కగా రెండు చేతులతో ఇలాగా మనం నిమ్మకాయని జ్యూస్ పిండేటప్పుడు మనం ఇలాగా తిప్పుతూ ఉంటాం కదా, అది మెత్తగా అవ్వాలని అలాగా ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ టైమ్స్ అంటే టూ మినిట్స్ మీరు అనుకోండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయని మధ్యలో పెట్టి గుప్పెడిని ఇలా మూసి వేళ్ళు మూస్తూ తెరుస్తూ మూస్తూ తెరుస్తూ ఇలాగా ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ టైమ్స్ మీరు అనుకోవాలండి. నిజంగా ఇలా చేస్తే గనక మనకి అరచేతిలో నిజంగా ఎలా ఎలాంటి ఒక దోషమున్నా కూడా తొలగిపోవ పోవటానికి కానీ మనకి అన్ని ఒంట్లో ఉన్న చక్రాస్ అన్నీ కూడా నిజంగా చాలా బాగా పనిచేసి మనకి చెడు శక్తులు అనేవి మనకి అంటకుండా అంటకుండా ఉంటాయండి. ఇలా చేస్తే కనుక మీరు ఇలాగా చక్కగా అరచేతిలో మధ్యలో నీ నిమ్మకాయని పెట్టుకొని నిమ్మకాయని వాష్ చేసి మీరు ఇంకా నిమ్మకాయ మీద వజ్ర ghosham అనే మంత్రాన్ని కూడా రాసైనా సరే మీరు చేసుకోవచ్చు. అలా చేస్తే ఇంకా మంచిది. నిజంగా అలా నేను ఇప్పుడు ఈ నిమ్మకాయ మీద వజ్ర ghosham అని రాయలేదండి. మీరు కావాల్సిన వాళ్ళు రాసైనా చేసుకోవచ్చు, లేదంటే మనం చేసేటప్పుడైనా సరే అనుకోవచ్చు అనమాట. అనుకుంటూ అయినా సరే మీరు చేయండి, వజ్ర ghosham వజ్ర ghosham అనుకుంటూ చేయండి. నిజంగా మనం చేసే పనులను ఏదైనా సరే మనం పొద్దున్న లేవగానే ఒక అరచేతుల్ని మనం ఎందుకు చూసుకోమంటున్నాం, మన ఆ లక్ష్మీదేవి అమ్మవార్లు నిజంగా అరచేతుల్లో నివాసం ఉంటారని పొద్దున్నే లేవగానే అలా చూసుకుంటే మంచి జరుగుతుందని అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఈ నిమ్మకాయ కూడా మనకి చాలా బాగా పనిచేస్తుందండి. నిమ్మకాయతో చక్కగా మసాజ్ చేస్తూ అలాగ మధ్యలో అరచేతులకి మధ్యలో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఇలా తిప్పుతూ ఉండండి. ఆ తర్వాత రెండు చేతులని అంటే రెండు వేళ్ళ చేతులని మడిచి ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా ఆ వేళ్ళని అలా మూస్తూ తెరుస్తూ మూస్తూ తెరుస్తూ రెండు నిమిషాల పాటు చేయండి. ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ కూడా నిజంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నిమ్మకాయతో చేయండి ఫ్రెండ్స్. ఒకళ్ళు చేసిన నిమ్మకాయని మరొకళ్ళు చేయకూడదు. అంతేకాకుండా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క నిమ్మకాయని ఏమీ లేదు. మీరు ఒకళ్ళు చేశారు, ఈరోజు చేశారు, రేపు అలాగే ఆ నిమ్మకాయని అలాగే తీసి పెట్టుకోండి. ఎవరికి వాళ్ళు సెపరేట్గా పెట్టుకోవాలండి. అలాగ చేసినది మీరు ఒక రెండు మూడు రోజులైనా సరే నిమ్మకాయ బాగుంది వాడిపోలేదని అనుకోండి, మీరు ఒక్కసారి ఈ మూడు రోజుల పాటు లైన్ వరుసగా చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఒక్కరోజే మనం చేసి మనకి చేస్తే వెంటనే నిజంగా ఫలితం అనేది కనిపిస్తుంది. అంటే ఒక్ కొంచెమైనా సరే మనకి నెగిటివ్ శక్తి అనేది బయటకు పోయి ఒక్క చిన్న మంచి విషయం జరిగినా కూడా మనకి చాలా నమ్మకం వస్తుందండి. అందువల్ల ఇలా ఇదే విషయాన్ని మనం కంటిన్యూ అయితే ఇంకాస్త మంచి జరుగుతుంది కదా. అందువల్ల మీకు మూడు రోజులు చేసుకోండి అని చెప్తున్నాను. మీరు ప్రతిరోజు కూడా ఈరోజు శుక్రవారం నాడు స్టార్ట్ చేసుకోండి. శుక్ర, శని, ఆది అలాగ మూడు రోజులు లెక్క పెట్టుకోండి. ఆ మూడు రోజులు కూడా ఆ నిమ్మకాయని మీరు వాడచ్చు. ఆ తర్వాత ఆ నిమ్మకాయని కట్ చేసి మీరు బయట పడేసేయండి. అలాగే బయట పారేయకండి ఎప్పుడు కూడా. బయట చిన్న చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటారు, వాళ్ళు తీసుకొని వాడుతూ వాడుతూ ఆడుకుంటూ ఉంటారు. అలాంటిది మంచిది మంచిది కాదు కాబట్టి ఇలాగా బయట కట్ చేసేసి బయట పడేసేయండి. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. రోజుకి ఒక రెండు రెండు నిమిషాలు, ఒక ఐదు నిమిషాల పాటు అయినా సరే మీరు చేశారు అని అంటే కనుక నిజంగా మన కోరికలు పరిహారాలు తీరడానికి కూడా వెంటనే ఇలాంటి విషయాలు కూడా సహాయపడతాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.